సైబర్ మోసాలను నియంత్రణ చేయాలి. Reserve Bank of Bharat Reserve Bank Governor Shri Sanjay Malhotra గారికి నమస్కారములు. భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తుంది. కానీ ఆర్థిక మోసాలను నియంత్రణ చేయటం ఆలస్యం చేస్తుంది. దీనివలన దేశ ప్రజలు మోసపోతున్నారు. భారతదేశంలో సైబర్ మోసాలు ఎక్కువ అవుతున్నాయి. అమాయక ప్రజలు మోసపోతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. ఈ సైబర్ క్రైమ్ మోసాలను నియంత్రణ చేయటం చాలా సులభం. మీరు అనుమతి ఇస్తే మీకు మొత్తం వివరాలు స్వయంగా వచ్చి ఇస్తాను. లేదా మీరు మీ అధికారిక ఇమెయిల్కు పూర్తి వివరాలు పంపించమంటే పంపిస్తాను. దేశ ప్రజలకు జరుగుతున్న మోసాలను త్వరగా నియంత్రణ చేయాలి. మీకు అన్ని విషయాలు తెలుసు. ప్రతి సంవత్సరం కనీసం పది నుండి ఇరవై వేల కోట్లు ప్రజలు ఆర్థిక మోసాలకు బలి అవుతున్నారు. అందుకే భారతదేశ పౌరునిగా నా బాధ్యతగా సైబర్ మోసాలను నియంత్రించటానికి ఒక కొత్త ఆలోచన చేశాను. మీరు అనుమతి ఇస్తే పూర్తి వివరాలు అందిస్తాను. మీ అభిప్రాయం కోసం ఎదురు చూస్తాను. భారతదేశ పౌరులకు ఒక విన్నపం: సైబర్ మోసాలను నియంత్రణ చేయటంలో దేశ పౌరులు అందరూ భాగస్వామ్యం అవ్వాలి. సైబర్ మోసాల నుండి భారతదేశ ప్రజలను కాపాడే బాధ్యతలో దేశ పౌరులందరం రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారికి మీ దగ్గర కొత్త ఆలోచనలు ఉంటే దయచేసి అందించండి. ధన్యవాదములు. ధర్మో రక్షితి రక్షిత. ఇట్లు Bharathadesa Pourudu. భారతదేశం జై హింద్.